ఇప్పుడు స్పిరిచువల్ Journey ఎవరిదైతే ఉంటుందో అది పోలిక ఉంటే కనుక ఇంకేదో చేయాలన్న తాపత్రయం ఖచ్చితంగా పెరుగుతుంది.
Yeah! Yeah! Yeah!
ఇప్పుడు కంపారిజన్ లేదనుకో, నువ్వు ఎంత చేయాలని అంత చేస్తావు అంతే.
హ్మ్. హ్మ్.
పోల్చుకున్నావు అనుకో, ఇంకా అది అనంతం, దానికి ఎండ్ లేదు, ఎండ్లెస్ అది.
హ్మ్. <laughs>
ఇప్పుడు ఎవడో ఇట్లా గంభీరంగా కనిపిస్తున్నాడు అనుకో, నేను ఏమైనా మిస్ అయిపోతున్నానేమో అనిపిస్తుంది.
అవును. అనే ఆ! Missing out. Feeling of missing out.
నేను ప్రశాంతంగా కూర్చున్నా, నేను ఇట్లా ప్రశాంతంగా కూర్చోవడం తప్పేమో, అలా ఉండాలేమో, అంత గంభీరంగా ఉండాలేమో, ఇట్లా సీరియస్గా ఉండాలేమో, లాంగ్ ఫేస్ ఉండాలేమో, ఇట్లాంటి ధారణలు ఏర్పడతాయి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. యెస్.
కాకపోతే అందరూ అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు నీకు ఆలోచించే స్పేస్ ఉండదు.
స్పేస్ ఉండదు. యాహ్!
ఇప్పుడు ఉదాహరణకు ఒక ఊర్లో అందరు గవర్నమెంట్ ఉద్యోగమే చేస్తున్నారు అనుకో, ఇంకా అదే నీ జీవిత పరమార్థంగా మారిపోతుంది.
చేస్తున్నారండి.
నువ్వు ఎదగ పెరుగుతున్నప్పుడే గవర్నమెంట్ ఉద్యోగం గురించి ఆలోచిస్తావు.
కదా! అవునవును. యాహ్!
అంటే దానికి బియాండ్గా థింక్ చేయాలంటే ఇంకెవడో ఏదో కొత్త యాంగిల్ చెప్పినప్పుడు అది అర్థమవుతుంది.
హ్మ్. ఓకే.
ఫస్ట్ హార్డ్ హిట్టింగ్ ఉంటుంది అది. <laughs> వీడెవడు పరమోత్కృష్టమైన గవర్నమెంట్ జాబ్ అనుకుంటే వీడు ఇంకోటి ఏదో చేయమంటున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! యాహ్! హ్మ్.
అయినా ఆలోచిస్తే then now he has two paths.
Yes. హ్మ్.
So లైఫ్లో సెటిల్ అవ్వడానికి నిన్ను నువ్వు ఒక చోట బంధించుకోక్కర్లే, స్వేచ్ఛగా ఉండి కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
దీన్ని ఫ్రీలాన్సింగ్ అంటారు అనేది తెలుస్తుంది వాడికి.
యెస్. తెలుస్తుంది.
ఇప్పుడు స్పిరిచువల్ ప్రాక్టీసెస్ కూడా ఇవి అంతర్గత విషయాలు కాబట్టి ఎప్పటికీ ఒడవవి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక విషయం అంటే డూస్ అండ్ డోంట్స్లో పడ్డ మైండ్ లిబరేట్ అవ్వడం చాలా కష్టం.
ఓకే.
ఇప్పుడు దాదాపు మన
హ్మ్.
మోనోథేయిస్టిక్ రిలీజియన్స్ ఏవైతున్నాయో అక్కడ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అంటే nothing but following dos and don'ts.
ఓకే. Yes.
నువ్వు చెప్పింది చేస్తే you are good, చెప్పింది చేయలేదా you are a sinner, అంతే.
good. <laughs> అవును.
అక్కడ అయిపోయింది వాళ్ళది.
అవును. ఆ!
అసలు మన భారతీయ
అసలు యమ నియమాలతోనే మొదలవుద్ది. ఈ అంటే ఆహ్, ఆఫ్‌కోర్స్ ఈ రాజయోగం.
అంటే ఇలాగే చేయాలి, ఇట్లనే చేయాలి, ఎర్లీ మార్నింగే చేయాలి, నేను తప్పనట్లే, కానీ అక్కడే ఆగిపోవడానికి లేదు.
హ్మ్. ఆ! ఆ! బ్రహ్మ లేదు. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదయం పూట ఫ్రెష్గా ఉంటుంది, సరే ఎప్పుడైనా నేను ఫ్రెష్గా ఉంటే
హ్మ్. హ్మ్.
దీనికి దీనికి జవాబు లేదు కదా.
జవాబు లేదు.
సరే ఉదయం పూట ఫ్రెష్ ఉంటుంది, అది ఇన్ఎవిటబుల్.
అది ఇన్‌ఎవిటబుల్. యాహ్!
కానీ ఏదేమైనా నేను ఫ్రెష్గా ఉన్నాను అనుకో, అప్పుడు బ్రహ్మముహూర్తం అనేది అట్మాస్ఫియర్కి సంబంధించింది కాదు.
హ్మ్. కాదు.
<laughs> That is you.
ఆ!
<laughs> నువ్వే బ్రహ్మ, నువ్వే ముహూర్తం పెట్టొచ్చు నీ ఒక పనికి.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్.
Because you are stable. అంటే ప్రకృతి ఎంత నిర్మలంగా ఉందో నీ మనసు అంత నిర్మలంగా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా అది బ్రహ్మముహూర్తమే ఇంకా.
హ్మ్. ఆ!
అందుకే చాలా గొప్ప గొప్ప జ్ఞానులు ఎవరు పంచాంగాలు చూసుకున్న దాఖలు ఏమి లేదు, ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేశారు అంతే.
హ్మ్. ఆహా! యెస్. యెస్.
They were more spontaneous.
హ్మ్.
ఓకే.
కాకపోతే ఒక్కటి నేను చాలాసార్లు అనుకున్నది, ఎంత చెప్పినా వీడి వీడేదో ఏదో చెప్తున్నాడు అని అనిపిస్తుంది, అయినా సరే చెప్పవలసిందే.
హ్మ్. హ్మ్.
అంటే ప్రాసెస్ నుంచి బయటికి వచ్చి పక్కకు జరిగి చూడాలి కొంతకాలం, అంటే పార్టిసిపేట్ చేయడం మాని.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక వ్యక్తి, నేను మీ టాక్స్ విన్నా, అంటే ఆశ్రమాలకు వెళ్ళొద్దంటారా అని.
హ్మ్.
ఎవడు వెళ్ళొద్దు వెళ్ళొద్దని ఎవడన్నాడు, నేను కూడా పోతా, తీసుకుపో.
హ్మ్. ఆ! చాలా
కానీ దేంట్లో జాయిన్ కాకు.
యెస్.
ఇప్పుడు అక్కడ ఒక విగ్రహం ఉంది, నువ్వు కూడా ఒక విగ్రహం లాగుండి ఒక వారం చూసిరా.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా ఒకలా ఉన్నారు, అది చూసి నువ్వు ఇన్స్పైర్ అవ్వకు.
హ్మ్. హ్మ్.
దానికి బియాండ్ కూడా వాళ్ళ జీవితం ఉంది, బయటకు వస్తే వాళ్ళ జీవితం ఎట్లుంది, ఒక పది మందిని రెఫరెన్స్గా తీసుకో, వాళ్ళతో మాట్లాడు.
చ హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉంటేనే బాగుందా, ఎక్కడున్నా బాగానే బాగానే ఉంటుందా,
హ్మ్. చ
బయట బయట ఉంటే ఇక్కడ రావాలని ఎందుకు అనిపిస్తుంది,
ఎందుకు అనిపిస్తుంది?
బయట మిస్ అవుతున్నది ఏంది, అక్కడ ఇక్కడ ఉన్నది నువ్వే కదా, మరి ఇక్కడ ఎందుకు బాగుంది, అక్కడ ఎందుకు బాగాలేదు.
హ్మ్. కదా!
సో నువ్వు బాగుండాలంటే ఇంత ఉండాలి నా సెటప్.
హ్మ్. <laughs> ఆ!
అంటే ఏమి లేకపోతే నువ్వు బాగుండవా?
అది.
క్వశ్చన్ చేసుకో.
కదా! హ్మ్.
ఈ చిలికి చిలికినప్పుడు అక్కడి నుంచి అమృతం పుడుతుంది.
ఆ! హ్మ్.
ఒక చిన్న ఆచరణాత్మకమైన ఒక దివ్య జ్ఞానం లాంటిది, లేకపోతే ఒక
హ్మ్.
ఏమంటారు దాన్ని, ఏదో అటువంటిది ఏదో కలుగుతుంది, ఒక ఒక ఫీలింగ్.
ఓహ్! యాహ్! యాహ్! హ్మ్.
దాన్ని నువ్వు జస్ట్ ఆచరిస్తే సరిపోతుంది.
హ్మ్.
ప్రపంచం మనకిచ్చిన గిఫ్ట్ ఏంటంటే కష్టపడమని చెప్పడం, కష్టపడితేనే ఫలితం వస్తుంది అనడం, దానికి స్పిరిచువాలిటీకి ఆపాదించుకోవడం చాలా పెద్ద తప్పు జరిగిందని.
హ్మ్. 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 ఓకే.
సరైన అవగాహన ఆధ్యాత్మిక జీవనం తప్ప అది చేయడానికి సంబంధించింది కాదు.
హ్మ్.
అసలు చేయడం అంటే కర్తాభావం నుంచి బయటపడితే చాలు.
హ్మ్. హ్మ్.
The entire spiritual essence is that.
కర్తాభావం నుంచి బయట.
అంతకుమించి ఏముంది?
హ్మ్.
ప్రపంచమంతా చేయడం, కర్తగా హండ్రెడ్ పర్సెంట్ మారడం.
హ్మ్. చేయటం. మారటం.
ప్రకృతి అంటే అసలు కర్తవే నువ్వు కాదు, జరుగుతున్న దాంట్లో నేను భాగస్వామిని గుర్తిస్తే సరిపోతుంది కదా,
హ్మ్. ఒకే ఒక ఇది ఇప్పుడు మీరన్న పాయింటే రమణ మహర్షిని what is the reason రి సఫరింగ్‌కి కారణం ఏంటి అని అడిగితే దుఃఖానికి కారణం ఏంటంటే కర్తా భావన. అంతే.
అంతే అయిపోయింది, అంతే.
అంతే చెప్పారు.
I am doing
ఆ! కర్తా భావన, కర్తృత్వ భావన. ఆ! అంతే.
కర్తృత్వం అంతే, అదే కదా.
కర్తృత్వ భావన అన్నారు. అంతే. సి
ఇప్పుడు నీవు వందేళ్ళు సాధన చేసిన కర్తభావన మిగిలిందా?
నిజం.
Still you have to do.
కదా! హ్మ్.
నువ్వు ఒక్క సెకండ్లో అర్థమైందా నేను కర్తను కాదు, ఎండ్ ఆఫ్ the story,
ఆ! ఆ! హ్మ్.
అంతే. ఇంకా ఎంతసేపు అన్నది
హ్మ్. <clears throat> కదా!
Relative term అది.
హ్మ్.
ఇప్పుడు నిద్ర ఎంతసేపు అన్నది రిలవెంట్, సరిపోయిందా లేదన్నది ముఖ్యం.
హ్మ్. ఓకే.
తిండి ఎంత తిన్నావు అనేది రిలవెంట్, నీకు సరిపోయిందా లేదన్నది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అట్లనే నువ్వు ఎంత పని చేశావు, ఎన్ని సాధనలు చేస్తున్నావు, సాధనలకు అగెనిస్ట్ కాదు, కర్తాభావన లేకుండా సాధన చేస్తే ఇంకా బాగుంటుంది.
కాదు. హ్మ్.
ఎందుకంటే అప్పుడు చాలామంది చెప్పిన ఒక మిస్టీరియస్ స్టేట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Experience is there but there is no experiencer అని చెప్పారు.
కదా!
అంటే అర్థమైంది, అనుభవం ఉంది కానీ అనుభవించేవాడు ఎవడు లేడు ఇక్కడ.
హ్మ్. ఎవరు లేడు.
ఇప్పుడు అది ఎట్లా చెప్తావు?
<laughs>
అట్లా ఇది ఎట్లంటే గాలి వస్తుంది కానీ ఆ గాలి రావడానికి కారణమైన విస్నకర్ర ఊపేవాడు ఎవడు లేడు పైన,
ఎవరు లేడు.
కర్త లేదన్నట్టు.
కర్త లేడు.
మనం అట్లా కర్తని ఎవరిని జోడించిన భగవంతుని తీసుకొచ్చినాం. సంబడి is there, అతని యొక్క చలువ వల్ల అట్లా కర్తాభావనం తీసుకొచ్చినాం.
యెస్. అవును. ఆ! కర్తా భావన.
ఎవరో ఉన్నారు దీని వెనక, అట్లా నేను చేసే పనుల వెనక ఎవరో ఉన్నారు, అది నేనే.
హ్మ్. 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 హ్మ్.
ఇది విషయ సర్కిల్, ఇంకా దీనికి ఎండ్ లేదు.
ఓకే. హ్మ్. లేదు.
ఇప్పుడు సాక్షి భావన ఎందుకు అని మొన్న టైసన్ అడిగినప్పుడు చిన్నది, ఇంతకాలం చేస్తూ వచ్చావు, అదొక డైమెన్షన్ చూసావు, ఏమి చేయకుండా ఉండు, ఇది ఒక డైమెన్షన్.
హ్మ్. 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 అవును. ఇదొక డైమెన్షన్. యెస్.
నీవు ఉన్నావు but you are not doing anything ఒకటి.
హ్మ్. హ్మ్.
నీవు ఉన్నావు, you are doing something, still you are not doing anything అని తెలుసుకున్నావు.
హ్మ్.
ఎట్లా ఇది ఎట్లా ప్రూవ్ అవుతుంది?
హ్మ్. ఇది ఎట్లా ప్రూవ్ అవుద్ది?
సింపుల్.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు ఈ క్షణం నేను నీతో మాట్లాడుతున్నాను అనుకో, ఈ మాట్లాడడానికి కొంత శక్తి కావాలి.
హ్మ్. హ్మ్. బావుంది.
ఆ శక్తి నేను తిన్న ఆహారం వల్ల వచ్చింది, నేను పీల్చుకున్న గాలి వల్ల వచ్చింది.
అవును. <coughs> అవును.
ఆ తిన్న ఆహారం ఎవరో చేసి పెట్టారు.
యెస్.
అట్లా వాళ్ళందరి భాగస్వామ్యంలో ఈ మాట బయటకు వస్తుందని గుర్తించడంతో కర్తభావన పోతుంది.
హ్మ్. హ్మ్.
సింపుల్. నాకైతే అట్లా పోయింది.
హ్మ్.
నా ఆత్మకథ యొక్క ముందు మాట, నోట్స్ ఆఫ్ యొక్క ముషిన్ యొక్క ముందు మాట అదే.
చాలా బావుంది.
అంటే ఈ క్షణం నేను రాయడంలో సమస్త విశ్వము భాగస్వామ్యం అయింది కనుక జస్ట్ ఒక అంతర్గత కృతజ్ఞతా భావం తప్ప అందరికి ఎట్లా చెప్తావు నువ్వు పోయి?
కదా! హ్మ్. హ్మ్. ఆ! అది పాయింట్.
అందుకని అందరికి చెప్పడం బదులు ఇంకెవరికి చెప్పకు, ఇంకా
అవును. <chuckles>
కుదరదు. అందుకే అందుకే ఎవరికైతే ఈ అండర్స్టాండింగ్ కలిగిందో ఒక్కసారి అన్ని దిక్కులకి ఆ రెండు మూడు రోజులు ఎవడు కనిపిస్తే వాడి కాళ్ళు మొక్కి వదిలేసారు దాన్ని, అంతే.
కదా! యెస్.
జీవితంలో నిశ్శబ్దం అయిపోయారు.
బావుంది. మీరు ఇప్పుడు మీకు స్ఫురణ, రియలైజేషన్ జరిగింది. అదే నాకు ఇంటలెక్చువల్ అండర్‌స్టాండింగ్ ఉంది. కానీ ఇంటలెక్చువల్ అండర్‌స్టాండింగ్తో వచ్చిన క్వాలిటీ ఆఫ్ లైఫ్ లైఫ్ అంటే ఆహ్, అది ఒక స్థాయి వరకే ఉంటుంది గానీ, నేచురల్‌గా భావనా పరంగా అంటే ఫీలింగ్ పరంగా, స్ఫురణ పరంగా నాకు రాకపోవటం వలన అది మళ్ళీ అగైన్ ఆహ్, ఆ కర్తృత్వ భావన ఏదైతే ఉందో ఆ ఇమేజ్ మేకింగ్ ప్రాసెస్‌లో టోటల్‌గా ఇన్వాల్వ్ అయ్యే ఉంటా ఉన్నా. ఉన్న విషయం అది, వాస్తవం అది. కానీ మీరన్నట్టుగా ఈ అనాలిసిస్ ఇప్పుడు చేసిన తర్వాత స్ఫురణ రావటం ఆహ్, it's a blessing. I don't know.
అంతే అంతే.
ఇప్పుడు నాకు నేను చెప్తున్నా మీకు. నాకు నెక్స్ట్ బ్రెత్ నేను ఎవరితోనో మాట్లాడిన అదే అంటాను. ఈ నెక్స్ట్ బ్రెత్ నేనైతే నాకు మీరే ఎవరు ఇవ్వటం నా నాకు నేనైతే ఇచ్చుకోవట్లేదు. It's something else. నేను ఇప్పుడు ఈ నెక్స్ట్ బ్రెత్ మీద ఆధారపడి ఉన్నా. నెక్స్ట్ హార్ట్ బీట్ నాకు సంబంధం లేదు.
అవును.
కాబట్టి ఎక్కడున్నా వే- వే- అసలు ఒరిజినల్గా నేను ఎక్కడున్నా అనేది చూసుకున్నట్టయితే ఏ- నేను నేను ఇప్పుడు మీరు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాను, ఈ ఎనర్జీ కూడా నాది కాదు కాబట్టి ఎక్కడో బారోడ్ ఎనర్జీతో నేను జీవిస్తా ఉన్నా.
ఉమ్, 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 ఉమ్.
సో నేను లేను. అది అలా మాట్లాడినప్పుడు ఆ క్షణం ఆ గ్లిమ్స్ వస్తుంది, కానీ అది సస్టైనబుల్ అయ్యి ఆ స్ఫురణగాను రియలైజేషన్గా లేకపోవటం వలన అది ప్రాక్టికల్గా ఆ క్వాలిటీ అయితే రావటంలా.
అవును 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 అంటే కొంత ఎక్కువ కాలం ఎక్కువ కాలము స్థిరంగా దాన్ని అవగాహనలో నిలబడాలి.
ఎస్ ఎస్ యా కదా
అట్లా చిన్న చిన్న విషయాల్లో అది స్థిరపడుతుంది.
స్థిరపడుతుంది. ఓకే.
అంటే ఒక ఇది ఎందుకంటే ఇది అందుకే దీన్ని కేవల జ్ఞానం మాత్రమని చెప్పారు. It can not be proved.
Proved.
ఇప్పుడు నేను చెప్తున్నా ఈ క్షణం మన ఇద్దరం మాట్లాడడంలో ఈ సమస్త విషయం భాగస్వామ్యం అయింది.
Yes yes.
అది నేను నేను నిరంతరము అనుభూతి చెందుతూ చెప్పడం వేరు, ఒకడు ఓన్లీ నాలెడ్జ్ బేస్డ్గా చెప్పడం వేరు.
అవును. ఎస్ ఎస్ రెండు వేరు.
స్టిల్ అలా చెబుతూ ఇది నేను గుర్తించిందని వాడు మళ్ళీ కర్తాభావం తీసుకురావచ్చు.
అవును కదా అమ్మో అది చాలా ఆ,
అంటే ఎక్కడన్నా కర్తాభావన బయలుదేరుతుంది. అంటే నీలో వేరేవాడు ఉన్నాడు అన్న భావన అణుమాత్రం ఉన్న కర్తభావన ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉంటుంది.
నీ కర్తాభావానికి కారణం నీవు కాదు, వేరేవాడు.
ఉమ్,
వేరేవాడి యొక్క ఎగ్జిస్టెన్సే the existence of doer in you.
ఉమ్, అవునా? Do yes okay.
నువ్వు అడవిలో ఒంటరిగా ఉన్నావు అనుకో, ఏ కర్తాభావన ఉండదు.
ఉమ్, ఉమ్,
ఆహా, నిన్ను చూసేవాడు రాగానే కర్తభావన స్టార్ట్ అవుతుంది, చెప్పుకోవడం స్టార్ట్ అవుతుంది, గుర్తింపు స్టార్ట్ అవుతుంది, నేనున్నానని చెప్పడానికి ఏదో చేయడం స్టార్ట్ అవుతుంది, ఒకలా కూర్చోవడం స్టార్ట్ అవుతుంది, ఒకలా ఇది నాదే అని చెప్పడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్,
Because the existence of the other created all this jargon.
um, ఉమ్,
ఆధ్యాత్మికత అంటే ఏంది?
ఉమ్,
వేరే వాడి ఆలోచన వెళ్ళిపోయింది, అసలు పడి పడిపోయింది కంప్లీట్లీ.
ఉమ్, ఓకే. పడిపోయింది.
పడిపోయిన తర్వాత ఇంక నీవు పడిపోతే నేను అనివార్యంగా పడిపోవలసిందే.
పడిపోవాల్సిందే. ఆ,
సో ఎవరైతే నేను పడగొట్టారని చూశారో వాళ్ళు ఫెయిల్ అయినరు.
ఉమ్,
నీవును పడగొట్టారు చూశావు, గొప్ప విజయం అన్నట్టు, తక్షణ విజయం.
ఉమ్, ఓ, ఉమ్,
దానికి కారణం ఏంది?
ఉమ్,
అష్టవక్ర సంహితలో ఒక బ్యూటిఫుల్, అది ఏ టాక్ నాకు తెలియదు కానీ ఒక టాక్ అంతా ఈ అంశం మీద ఉంటుంది, వెరీ ప్రఫౌండ్.
అవునా? ఉమ్, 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 అవునా?
అంటే లక్ష మంది అంటే ఒక్కటి కూడా అర్థమయ్యే అవకాశం.
మనకి ఎందుకంటే నేను గురించి తెలుసు కానీ ఇప్పుడు ఈ నీవనేది మాకు ఉమ్,
మెయిన్ నేనెవరు అంటే దాని యొక్క అంతఃశ్రుతి ఇక్కడ లేదు, ఎగ్జిస్టెన్స్ ఆఫ్ the అదర్లో ఉంది.
ఉమ్, ఉమ్,
ఇది ఎగ్జాంపుల్, హీరో ఎంత గ్రేట్ హీరోను విలన్ చేతులు ఉంది, హీరోలో ఏం లేదు.
ఉమ్, ఉమ్,
విలన్ చచ్చిపోయాడు అనుకో, ఇంక హీరో ఎక్కడ?
ఉమ్. ఇంక లేదు, హీరోకి లేదు. ఎగ్జాక్ట్లీ అంతే.
ఇప్పుడు ఒక గొప్ప లాయర్ ఎప్పుడవుతాడు?
ఆ, కేసు ఉన్నప్పుడే, ఒక సంక్లిష్టమైన కేసు ఉంటేనే.
ఒక గొప్ప కేసు ఉన్నప్పుడు. అంటే అది ఉంటే ఇది ఉంది, ఇది ఉంది అట్లా.
ఆ, ఇంకా అవును ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు భర్త పడిపోతే భార్య పడిపోలే, మనిషి మిగులుతుంది.
ఉమ్, మనిషి.
భార్య అన్న ధారణే పడిపోతుంది. ఇప్పుడు భార్య అంటే ఎవరికి?
ఉమ్, పడిపోయింది. ఉమ్,
నేను అంటే నీవు అని.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు అష్టవక్ర సంహితలో ఆ కాంటెక్స్ట్ ఏంది?
హ్మ్.
పుట్టుకతో మనకు నేను అనే భావన లేదు, క్లియర్ కదా?
హ్మ్. లేదు.
సో మనలో మొట్టమొదట ప్రతిష్ఠించబడే భావన నేను కాదు, నీవు.
హ్మ్. నీవా? హ్మ్. హ్మ్.
అంటే అమ్మ, నాన్న, పక్కింటి వాళ్ళు, ఎదురు ఎవరి వస్తువులు ఫస్ట్ అవి ఇన్స్టాల్ చేయబడతాయి.
హ్మ్. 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 ఓకే.
అవన్నీ వారివని తెలుస్తుంది ఫస్ట్.
హ్మ్.
ఆ తర్వాత నీ వాటి కోసం నువ్వు వెంపర్లాట స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నీకు పరిచయం ఏది వేరేవాడే, ఫస్ట్ నువ్వు దర్శించేది వేరేవాడిని, ఫస్ట్ నువ్వు పట్టుకునేది వేరేవాడి వస్తువుని.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
నాదనేది లేనే లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరెవరివైతే చూసి నువ్వు పట్టుకుంటున్నావో అవన్నీ పడిపోయి, లేదా అవన్నీ అట్లే ఉండి వాటికి కౌంటర్ రియాక్షన్గా ఇది నాది, అది నీది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కకి పెద్ద బొమ్మ ఇస్తే నాకు పెద్ద బొమ్మ ఇవ్వాలి.
అదే. హ్మ్.
అది ఎవరి దగ్గర అసలు ఏ బొమ్మ లేదనుకో, అసలు నీకు బొమ్మ గురించి ఆలోచన కూడా రాదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఎదురుగా ఉన్నది ఎంత ఎఫెక్టివ్ ఉంటే ఈ నేను అన్నది అంత ఎఫెక్టివ్గా మారుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు అందరూ ప్రతిరోజు కష్టపడి ఏమో నేర్చుకుంటున్నారు అనుకో, ఒక మామూలు మనిషి కూడా ఏదో నేర్చుకోవాలన్న స్ఫురణ కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందరూ తాగి పడుకున్నారు అనుకో, వీడు తాగి పడుకోవచ్చు.
<chuckles> హ్మ్.
సో కర్తాభావనలో ఏ కర్తాభావన ఎవరిలో పోయిందో వాడు మాత్రమే ఏ సందర్భంలో ఉన్నా వాడు పని చేస్తాడు.
అవును. ఓకే.
మిగతా వాళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్ అయి చేయవలసిందే, తప్పదు అది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నీవు పని చేయాలంటే కారణం నీవు కాదు, నీ ఎదురుగున్నవాడు.
ఆ! హ్మ్.
Because motivation అంటేనే అరువు కదా, it's a borrowed emotion.
అరువు కదా!
కర్తాభావన ఎండైందనుకో నిజమైన మోటివేషన్ వస్తుంది, అది ఎగ్జిస్టెన్షియల్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
It's it doesn't come from a person,
హ్మ్.
it comes from the existence itself and he is being part of it.
Existential moment. Part of it. హ్మ్.
అక్కడ మ్యాజిక్ ఉంది.
<chuckles>
కానీ ఇది చెప్తే ఎట్లా అర్థమవుతుంది?
<chuckles> ఆ!
ప్రతిదాన్ని తర్కించి వితర్కించి కుతర్కించే ఈ మానవ సమాజం అంటే ప్రతిదాన్ని ట్రోల్ చేయడం, ప్రతిదాన్ని హెచ్చడి చేయడం, ప్రతిదాన్ని కించపరచడం, అట్లాంటి మైండ్ ఉన్నవాడికి ఈవెన్ the best థింగ్ వాడు విన్నా కూడా వాడు దాన్ని ట్రోల్ చేయాలని చూస్తాడు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఇప్పుడు ఒక కమ్యూనిజం భావజాలం ఉన్నవాడు వాడు బిల్డింగ్ని ఎప్పుడు చూడ్డు, అంతే శ్రామికుల రక్తం అది అంటాడు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే వాడు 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 మైండ్లో ఉన్నదే చూస్తాడు వాడు.
<chuckles>
అది ఒక డైరెక్టర్ ఒక అమ్మాయిని చూస్తే హీరోయిన్ ఫిగర్, హీరోయిన్ ఉపయోగ ఆడ అమ్మాయిని ఎప్పుడు చూడ్డు, తన మనసులో ఉన్న చెత్తని వాడు బయట దర్శిస్తూ ఉంటాడు.
కదా! వస్తుంది. ఓకే. ఆ! దర్శిస్తాడు. Okay.
Because it's all
హ్మ్.
is happening because the existence of the other. అందుకే ఆధ్యాత్మికతలో మొదట ఎస్టాబ్లిష్ అయ్యేది వేరే, ఆ తర్వాత వేరే దాని నుంచి నేను వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
అందుకే ఆధ్యాత్మికత యొక్క చివరి స్టేజ్లో వేరేది పడిపోయిన తర్వాత నేను పడిపోతాను.
హ్మ్. ఓహ్! రైట్.
హ్మ్.
అంతే. సో నేను పడిపోయి వేరేది మిగలడం లేదు.
హుహు. హ్మ్.
అదేమో లాజికల్గా, బట్ ఎగ్జిస్టెన్షియల్లీ వేరేది లేదు అని చెప్పడానికి రెండు ఆధారాలు, అంటే రెండు రకాల అవగాహనలు చెప్తున్నారు.
అది ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎవడైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను చెప్పేది అత్యంత తేలికైంది, ఇందులో సంస్కృతం లేదు, లేకపోతే మనిషి అర్థం చేసుకునేది కూడా రహస్యాలు కావు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
So it is one organism అని తెలుసుకున్నప్పుడు అదర్ పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎదుటి వ్యక్తి నాలో భాగం, తద్వారా వేరేవాడు కాదు.
ఓకే.
ఇప్పుడు నా చెయ్యి వేరేది కాదు, నాలో భాగం.
అవును. అర్థమైంది.
అట్లా నేను పడిపోతుంది.
నేను పడిపోతా.
నువ్వు ఎప్పుడు చెప్పుకోవు నేను మగవాడినని.
హ్మ్. హుహు.
అంటే ఏది నీవై ఉన్నావో, ఏది నీదై ఉందో అది నువ్వెందుకు చెప్పుకుంటావు?
అవును. హ్మ్. హుహు.
అవసరం లేదు.
ఓకే.
అంటే ప్రొక్లేమేషన్ అవసరమే లేదు.
హ్మ్.
అట్లా కాకుండా రెండో అవగాహన ఏంది, అసలు నీదంటూ ఏది లేదని తెలుసుకోవడం వల్ల నేను పడిపోతాను.
హ్మ్. హ్మ్.
నీదంటే ఏది లేదు, ఇప్పుడు ఉదాహరణకి పట్టుకోవడానికి ఏమీ లేవు అని తెలుసుకోవడంతో ఫ్రీడమ్ వచ్చేసింది.
హ్మ్. ఓకే.
సో ఈ రెండిట్లో రెండు మార్గాలే.
ఉంది మరి.
కొంచెం చిన్న వయసులో అర్థం చేసుకుంటారు, రెండింటిని అర్థం చేసుకుంటారు, అది అదృష్టం.
హ్మ్. హ్మ్.
అంటే వాడు అన్ని నావే అని చెప్తాడు అవసరమైతే, లేదా ఏది నాది కాదని అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
రెండు స్థితులు చాలా మంచివే.
హ్మ్.
ఇది వ్యక్తి వ్యక్తిని బట్టి మారిపోతుంది. ఇప్పుడు మన ఆధ్యాత్మిక ఏమంటారు ఆ ఫీల్డ్లో ఒకవేళ ఆధ్యాత్మికవేత్తలందరినీ నువ్వు రెండు భాగాలు చేయాలంటే అంతా నాది అనుకునే వాళ్ళు కొందరు, ఏది నాది కాదనుకునే వాళ్ళు కొందరు.
ఓకే. హ్మ్. చేస్తే హ్మ్. నేతి నేతి ఒకళ్ళు. ఆ! యాహ్!
అంతా నాది అనుకునేవాడు.
హ్మ్.
సో అంతా నాది అనుకునేవాడు ప్రాపంచికంగా కొంత పని చేయగలుగుతాడు.
హ్మ్.
ఏది నాది కాదనుకున్నవాడు ప్రపంచంతో పని చేయలేడు.
చేయండి.
వాడు మెల్లమెల్లగా రెక్లూస్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
He wants to be alone.
హ్మ్.
అంతా నాదే అనుకున్నవాడు మెల్లగా ప్రపంచానికి దగ్గర అవుతూ వస్తాడు అన్నమాట.
ఓకే.
అందరు మన వాళ్లే, చేద్దాం పట్టు అన్నదానం.
హ్మ్.
ఇప్పుడు ఆశ్రమాలకు కారణం అంతా నాదనుకోండి, వసుదైక కుటుంబకం, ఇట్లాంటి ఒక ఉదాత్తమైన ధార నుంచి ఇవన్నీ పుడతాయి.
అదే. యాహ్! అవును. హ్మ్. ఓకే.
తప్పేమి లేదు, నష్టం లేదు.
తప్పు.
కానీ స్పిరిచువాలిటీ యొక్క కోరేంది, నీలో వేరేది ఉందా, నీ ఉన్నావు,
హ్మ్.
నీ ఉన్నావా కర్తాభావన మిగులుతుంది. కర్తాభావన ఉందా, నువ్వు వందేళ్ళు ధ్యానం చేసినా వృధా.
హ్మ్.
కర్తాభావన పోయిందా, ఏ ధ్యానము చేయవలసిన అవసరం లేదు.
అసలు కర్తాభావం పోవడానికే కదా మేము చేసేది ధ్యానం అంటారంటే దానికి ఎట్లా సమాధానం?
అదే అదే కదా, అదే దాన్ని ఏమన్నా ఆక్సిమోరాన్ అన్నది.
ఆ! అది.
చేస్తూ చేస్తూ చేసిన నువ్వు సరైన అవగాహనతో అర్థం చేసుకోవడం.
అర్థం చేసుకుంటే.
You are not doing it అంటే ఈ క్షణం నువ్వు ఒక క్యాప్ మూత తిప్పుతున్నావు అనుకో, అది సమస్త విశ్వం నీ ద్వారా తిప్పిస్తుంది.
హ్మ్. ఏమన్నారు? హ్మ్.
తద్వారా you are not the doer, the whole existence is part and parcel of that act అని తెలుసుకున్న ఒక క్షణం ఒక రెవల్యూషనరీ బ్లాస్ట్ జరుగుతుంది.
హ్మ్. easy. Yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
అది హండ్రెడ్ పర్సెంట్ తెలిసినప్పుడు జరుగుతుంది.
తెలిసినప్పుడు జరుగుతుంది.
ఇది ఊహాత్మకంగా ఎవరో చెప్పారు కాన్సెప్చువల్గా అట్లా కాదు.
హ్మ్. హుహు. హుహు. కాదు.
సడన్గా అటువంటి ఒక అవగాహన కలిగినప్పుడు అన్ని తెరలు తొలగిపోతాయి అంతే.
అవును. హ్మ్. హ్మ్.
ఇది నువ్వు ప్లాన్ చేసుకున్నా జరిగేది కాదు, ప్లాన్ చేసుకోకున్నా జరగచ్చు, ఎప్పుడన్నా జరగచ్చు, ఎనీ ఎవరికైనా జరగచ్చు.
హ్మ్. కాదు. <chuckles>
ఓ మహా మహా ధ్యానులకు అర్థం కాంది, తాగుబోతులకు అర్థమైతే ఒక్కోసారి వాడు హఠాత్తుగా మారిపోతాడు అంతే.
ఆ!
సంథింగ్
హ్మ్.
నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ, ఒక రియల్ ఎస్టేట్ స్టోరీని నేను కొంచెం అందంగా చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను పరమ తాగుబోతు అసలు.
హ్మ్.
అతనికి తాగుడు మానమని చెప్పని వారు లేరు.
హ్మ్.
చివరికి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు అతనికి చెప్పారు, కానీ he never listen.
హ్మ్. హ్మ్. Okay.
అతను సాయంత్రం అయితే ఎక్కడ పడి ఉంటాడు అని అందరు ఎత్తుకులాడుతూ ఉంటారు.
హ్మ్.
ఎక్కడ ఉండొచ్చు, గటర్లో ఉండొచ్చు, మిద్దె మీద దాక్కోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి సరదా.
హ్మ్.
అతని గురించి అతను వేరే వాళ్ళు ఎత్తుకులాడుతుంటే, వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తుంటే కిలకిల నవ్వుతాడు, కొట్టినా నవ్వుతాడు, సిగ్గు శరం లేదంటారు.
<giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ అంతా అందరు అలసిపోయి పడుకున్న తర్వాత ఇతను ఇంకో పెగ్గేసి పడుకుంటాడు.
హ్మ్.
ఇట్లాంటి ఒక వ్యక్తి ఆ పెద్దవాళ్ళందరూ కూర్చొని వీడికి పెళ్లి చేస్తే సర్దుకుంటుంది.
ఓకే.
అప్పుడు ఎవరో పెళ్లి కూతురుకి నిజం చెప్పాలి మనం, వీడెంత తగడా తాగుబోతూ మనం చెప్పాలి, లేకపోతే ఆ అమ్మాయి మనల్ని బ్లేమ్ చేస్తుంది.
హ్మ్. అవును.
ఇది ఇలా ఉండగా ఏ అమ్మాయి ఒప్పుకోలేదు.
హ్మ్.
వీడికి తెలుసు ఏ అమ్మాయి ఒప్పుకోదని.
హ్మ్. హ్మ్.
అప్పుడు హఠాత్తుగా ఏదో ఒక సంబంధం ఎవరినో పంపించి వచ్చారు వెహికల్ వేసుకొని.
హ్మ్.
ఎవరండి మీరంటే, మా అమ్మాయి పంపిందండి, she wants to marry your son.
Okay.
అప్పుడు హఠాత్ చూశాడు,
హ్మ్.
ఇతను సైగ చేశాడు, తెలుసా మన గురించి? పరిపూర్ణంగా తెలుసు కాబట్టి తనకి ఇష్టం ఉంది. అవునా, అయితే నేను కూడా చేసుకుంటాను, తెలుసు కదా ఇంకేమి అంటే తాగుతాడని తెలుసు, తాగి తిరుగుతాడని తెలుసు, డబ్బులు తగలేస్తాడని తెలుసు, ఎక్కడ పడితే అక్కడ పంది పక్కన బురదలో కాలేసుకుని పడుకుంటాడని తెలుసు.
హ్మ్. అవును. అర్థమైంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత తెలిసినా చేసుకుంటుందా?
ఆ! ఓకే.
ఇంకా ఇంకా సమస్య ఎక్కడిది?
అవును.
మీరు సమస్య తెలుసు మీ అందరికీ, బట్ మీరంతా నన్ను మారమంటున్నారు, ఆమె నన్ను మారమని చెప్పట్లేదే.
హ్మ్.
I'm okay with it. దాంతో ధూమ్ధామ్ పెళ్లి చేశారు.
యెస్.
ఆ పెళ్లి కూడా ఫుల్ తాగాడు, పెళ్లి పీటల మీద తాగే కూర్చున్నాడు.
అబ్బో!
ఆమె ఏ అపోజ్ చేయలేదు.
రియల్లీ.
తర్వాత శోభనం రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే, ఈ సినిమా కాబట్టి శోభనం రోజు ఏం జరిగింది అన్నది లాస్ట్కి చెప్తా.
హ్మ్. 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 ఓకే.
ఆ నెక్స్ట్ డే సాయంత్రం అందరూ అనుకున్నారు వీడికి చెప్పాలి, అరే పెళ్ళయింది, ఇప్పటికే చాలా పెంట పెంట చేశావు, నువ్వు తిరగొద్దని చెప్పాలనుకున్నారు.
హ్మ్. ఇప్పుడు నువ్వు చేయలే. హ్మ్. హ్మ్.
కానీ ఆశ్చర్యం, మంచి అడ్డపంచ కట్టుకొని ఆరుబయట కూర్చున్నాడు. పెళ్ళయింది కదా, కొత్త మురిపెం, అందుకని ఈరోజు తాగట్లేదు, ఒక వారం అయితే చూద్దాం వాడి సంగతి.
ఆ!
వారం కూడా ఎక్కడ పోవట్లే. సాయంత్రం డ్యూటీ అయిపోగానే అతను లైన్ మ్యాన్గా చేస్తాడు కరెంట్ ఆఫీస్లో.
హ్మ్. ఓకే.
డ్యూటీ అయిపోగానే వస్తున్నాడు, కూర్చున్నాడు
హ్మ్.
ఒకటే చోట, ఎవరేమన్నా నవ్వుతున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
సంవత్సరం అయింది.
ఇప్పుడు జనాలకి క్యూరియాసిటీ, సాయంత్రం అయితే వీడి చుట్టూ చేరారు, ఎట్లా మానేవురా నువ్వు అంటే, నేను ఏం లేదు భయ్యా, అటువంటిది ఏం లేదు.
క్యూరియాసిటీ. అవును. హ్మ్. హ్మ్.
రెండేండ్లయింది, మూడేండ్లయింది, మెల్లగా అతని దృష్టి అతని మీదకి జనాల దృష్టి వచ్చింది.
హ్మ్.
There is something. పెళ్లి తర్వాత మారాడు.
అంతేగా.
సో ఫైనల్గా ఒక పదేళ్ళు అయింది.
హ్మ్.
అప్పుడు అందరు బలవంతం చేశారు.
హ్మ్.
అప్పుడు అతను చెప్పాడంట, సరే చెప్తాను.
హ్మ్.
శోభనం గదిలోకి తాగి వెళ్ళాను.
హ్మ్.
ఆమె కూడా ఏమనలేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం నేను వండర్ అయినా నేను అసలు.
హ్మ్.
ప్రతి ఒక్కడు నాకు సలహాలు ఇచ్చిన వాడే, ప్రతి ఒక్కడు మారమని చెప్పిన వాడే, ప్రతి ఒక్కడు అట్లా చేయి ఇట్లా చేయి అంతా వాళ్ళు ఏదో గ్రేట్ అనుకొని ఏదో చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
She did not say anything.
హ్మ్.
తను హాయిగా మూలకు కూర్చొని తన పని తాను చేసుకుంటూ.
ఓకే.
నాకే క్యూరియాసిటీ వచ్చింది,
హ్మ్.
మరి నీకేం ఇబ్బంది అనిపిస్తలేదా అంటే, అప్పుడు ఆమె చెప్పింది, నీకు ఇబ్బంది అనిపిస్తే నువ్వు మానేయి, నాకు దేనితోనూ ఇబ్బంది లేదు.
హ్మ్. <laughs> ఎవరు ఎన్‌లైటెన్డ్ సోల్‌లా ఉంది.
<laughs> రెండోది,
ఆ! <coughs> అమ్మ!
నువ్వు తాగుతున్నావు తెలుసుకున్నా నీ గురించి నేను ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నా, తాగాలంటే తాగు, కానీ ఏకాంతంలో తాగు, అంతేగాని అందరిని డిస్టర్బ్ చేయకు, నా సమక్షంలో తాగు, నేను ఎప్పుడు అడ్డు చెప్పను నీకు,
హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
ఇంకా I want to see అసలు నువ్వేం చేస్తావు తాగి. ఇట్లా తను నాతో మాట్లాడుతున్నప్పుడు అసలు నా నుంచి వెళ్ళిపోయింది అంతే,
హ్మ్. ఓకే.
ఏ ప్రయత్నం లేదు అసలు. I never I never tried to stop it, it just happened on its own accord.
drop అయిపోయింది అంతే. అదంటారు అట్లా. Just హ్మ్.
Next day నాకు వెళ్ళాలనిపించలే, నాలుక పీకింది, కాస్త అటు ఇటు తణుకులాడాను.
హ్మ్.
ఆమె నాకు అడ్డు చెప్పలే.
హ్మ్.
ఇప్పటి వరకు నువ్వు తాగుడు మానేశాను అడగలేదు ఆమె, అంత ఫ్రీ ఉంది.
<laughs>
ఎందుకంటే నేను మానేశానని చెప్పి తాగినా అసలు ఆమె ఆ జోన్లోకి ఎంటర్ కాలేదు, she ఫ్రీ.
ఆ! హ్మ్. ఛీ!
నేను తాగి వచ్చినా ఆ రోజు అన్నం పెట్టింది, ఆ భోజనం శోభనం అయిపోయిన తర్వాత.
అదే. అవును.
ఆ తర్వాత నెక్స్ట్ డే అలా అదే she is treating మీ, అంటే నా యొక్క కోర్ని ఆమె ట్రీట్ చేస్తున్నట్టు నాకు అనిపించింది.
హ్మ్.
She not సూపర్ఫిషియల్గా ఉన్న విషయాల్ని ఆమె చూడట్లే.
హ్మ్.
అట్లా ఒక మనిషి గనక తన కదలికల వెనుకున్న కోర్ని గనక చూస్తే చిక్కుముడి విడిపోతుంది.
ఓకే. హ్మ్.
అది ఎవరు చెప్తాడు? ఫర్ ఎగ్జాంపుల్, ఇట్లా చేయి ఇట్లా గాల్లో అంటున్నా, సమస్త విశ్వం నాతో ఇట్లా అనిపిస్తుంది అన్నది నీకు ఎట్లా నమ్మిస్తా నేను?
హ్మ్. హుహు.
కానీ రియాలిటీ అదే,
హ్మ్.
రియాలిటీ అదే.
హ్మ్.
ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఓషో చెప్పాడు.
హుహు.
అది నేను ఫస్ట్ టైం విన్నప్పుడు నాకు టెరిఫిక్ అనిపించింది.
హ్మ్.
నేను గోడ మీద రాసుకున్నా, ఈవెన్ నేను ఏదో పుస్తకాలు కూడా రాసిన దాని గురించి కొంచెం ఎలాబొరేటెడ్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని ఎట్లా చెప్పాడంటే,
హ్మ్.
ఏది నాతో మాట్లాడిస్తుందో అదే నీలో వింటుంది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
ఏది కుక్కలో తోకూపుతుందో అదే నీ చేత బిస్కెట్ వేయిస్తుంది అన్న. దిమ్మ తిరిగే స్టేట్మెంట్
టోటల్ ఎగ్జిస్టెన్షియల్ సీక్రెట్.
అంతే. అది ninety nine percent of the పీపుల్కి స్టేట్మెంట్ అవ్వచ్చు, బట్ సంబడి it becomes సూత్ర.
Really అదే అంటున్నా. ఆ స్ఫురణ, ఆ రియలైజేషన్, అది జీవనం, అది యాహ్!
ఇప్పుడు సూత్రం అంటాం కదా, ఆధ్యాత్మిక సూత్రం అంటే ఆధ్యాత్మికమైన మాట అనొచ్చు కదా.
ఆ!
సూత్రం అంటే ఏమైంది, అది నీ ఆచరణగా మారిపోతుంది అన్నట్టు. You are taking into it, నీ నువ్వు దాన్ని స్వాలో చేస్తున్నావు, దాన్ని You are ఏమంటారు దాన్ని నువ్వు గల్ప్ చేస్తున్నావు, మింగేస్తున్నావు.
మారిపోయింది. యాహ్! కదా! హ్మ్. It's a living reality.
Living reality.
ఒక రకంగా.
కొటేషన్ అంటే వినే వరకే.
అంతే.
కొటేషన్ అంటే వినే వరకు ఏ మస్తు చెప్తాడు ఆయన, అరే ఇదంతా నువ్వు వింటున్నావు.
ఆ! అవును. కాదు.
వెండవాడు నిశ్శబ్దం అయిపోయిండు, వాడు విన్నది గుచ్చుకుంది అట్లా, ఇట్లా గుండెల్లో గుచ్చుకుంది అన్నట్టు.
ఆ! కదా! హ్మ్.
సో ఇది మాట విన్నప్పుడు నా జీవితంలో అట్లాంటి మాట ఈనాటికి వినలేదు నేను.
హ్మ్.
ఇప్పుడు ఏది నా చేత మాట్లాడిస్తుందో అదే నీలో వింటుంది.
హ్మ్.
తద్వారా కర్త ఏమి లేదు, అలాగని కర్త ఎవరూ లేరు.
హుహు. హ్మ్.
It is just one ఏమంటారు ఒక ఒక
ఈ స్టేట్మెంటేనా? జిడ్డు కృష్ణమూర్తి ఇంకొక రకంగా చెప్పే అబ్జర్వర్ is the observed అంటాడాయన.
observed అంతే అంశ అంతే. గమనించేవాడే గమనింపబడుతున్నాడు అంతే.
హ్మ్. Profound statements.
Profound. అది ఇప్పుడు ఒక వ్యక్తి ఫేమస్ అయిన తర్వాత ఇస్తే ఆ వ్యక్తి ఫేమస్ పర్సన్ కాబట్టి ఇందులో ఏదో ఉంది అనుకుంటారు.
అది. హ్మ్.
ఏమన్నా రోడ్డు మీద దారిన పోయే దానే ఇచ్చాడు అనుకో, వాడేంది ఆ స్టేట్మెంట్ చేయడం ఏంది అనుకుంటారు.
<chuckles> <laughs>
జనాలకి అపీరెన్స్ మీద చాలా దృష్టి.
కరెక్టే కదా! ఆ!
ఇప్పుడు నేనే ఒక పెద్ద స్టేజ్ మీద చెప్పి నాకు పెద్ద పెద్ద ముఖ్యమంత్రులతో దోస్తులు అనుకో, వాడు చెప్పాడంటే అనుకుంటారు.
అవును. <chuckles> హ్మ్. ఆ!
కానీ రియల్ స్పిరిచువల్ సీకరు ఈ అవుటర్ అపీరెన్సెస్ పట్టించుకోడు. వాడు వాడు ట్రుత్నే పట్టుకుంటాడు అంతే.
ఆ! హ్మ్.
వాడికి వాటి మీద అవుటర్ అవుటర్ రియాలిటీ మీద ఏ ఆసక్తి ఉండదు.
హ్మ్.
ఆ ఉన్నాయి సరే, దానికి ఏం దాంతో పోరాడేది ఏమి లేదు.
ఓకే. హ్మ్.
కానీ ఎక్కడి నుంచి ఒక మాట వస్తుంది, ఆ మాటకి అతనికి ఎంతవరకు సంబంధం ఉంది, అది జస్ట్ హెడ్ నుంచి అక్కడి నుంచి లిప్ నుంచి వస్తుందా, లేదా అతని జీవన విధానమేనా అది అన్నది చూస్తేనే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఉంది. హ్మ్. యెస్.
చూడాలి.
యెస్. హ్మ్.